హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మన శరీరంలోని రక్తం ఎరుపు రంగులో ఉండడానికి గల కారణాల గురించి తెలుసుకుందాం. ఒక్క గాయం వల్ల రక్తం బయటకు వస్తే మనం భయపడతాం. కానీ ఒక చుక్క వెనుక జీవితాన్ని మోసే మహాశక్తి దాగి ఉంటుంది. రక్తం మన గుండె నిండా పరుగులు తీసే ఒక జీవప్రాణం. మన శరీరాన్ని బ్రతికిస్తూ ప్రతి క్షణం ఒక యోధుడిలా మన కోసం పోరాడుతూ ఉంటుంది. అయితే మన గుండె కొట్టుకోవడాన్ని మనం వినలేకపోయినా మన శరీరంలోని ప్రతి కణం ఆ కొట్టుకునే శబ్దాన్ని వింటుంది. ఆ శబ్దాన్ని శక్తిగా మారుస్తుంది. జీవితం కోసమే పరుగులు తీస్తుంది. ఆ పరుగుల వెనుక ఒక తీయని రహస్యం దాగి ఉంది. మన రక్తం ఎరుపు రంగులో ఎందుకు ఉంటుంది? ఈ ప్రశ్న వినడం సాదాసీదా విషయం అనిపించవచ్చు. మన శరీరంలో ఉండే రక్తంలో హిమోగ్లోబిన్ అనే ఒక ప్రత్యేకమైన ప్రోటీన్ ఉంటుంది. ఈ హిమోగ్లోబిన్ మన ఊపిరితిత్తుల నుంచి తీసుకున్న ఆక్సిజన్ను శరీరంలోని అన్ని భాగాలకు పంపేలా చేస్తుంది. హిమోగ్లోబిన్లో ఐరన్ అనే ఖనిజం ఉంటుంది. ఒక్కసారి ఇది ఆక్సిజన్తో కలిస్తే ఇది ఆక్సియో హిమోగ్లోబిన్ అనే పదార్థంగా మారుతుంది. దీన్నే మనం ఎరుపు రంగు రక్తం అని అంటాము. ఒక్క మాటలో చెప్పాలంటే హిమోగ్లోబిన్ ప్లస్ ఆక్సిజన్ని కలిపి మనం ఎరుపు రంగు రక్తం అంటాము. మనం ఊపిరి పీల్చిన ప్రతిసారి మన గుండె ఆక్సిజన్ను గ్రహించి మన శరీరంలోని ప్రతి అణువుకు పంపుతుంది. ఈ ప్రక్రియలోనే మన రక్తం ఈ మ్యాజిక్ను చేస్తుంది. ఒక జీవితం ఇవ్వగలిగే ఎరుపు రంగును సృష్టిస్తుంది. మీ చేతికి చిన్న గాయమైతే వచ్చేది ఎరుపు రంగు రక్తమే. కానీ ఒక చుక్క వెనుక ఎంతో శ్రమ దాగి ఉంటుంది. అది శరీరం చేసే ప్రేమపూర్వకమైన పని. మీరు బాగుండాలని ప్రతిక్షణం సేవ చేస్తూ ఉంటుంది. మనిషి ప్రాణం పోతే రక్తం ఆగిపోతుంది, అంటే జీవితం కూడా ఆగిపోతుంది. అందుకే దీన్ని మనం జీవానికి నదిలా పారే దివ్యత అని అంటాము. ఇప్పటి వరకు మీరు రక్తం ఎరుపు రంగులో ఎందుకుంటుంది అనే ప్రశ్నకు సమాధానం తెలుసుకున్నారు. కానీ దీనితో పాటు మన జీవితం ఎంత విలువైనదో కూడా గుర్తుపెట్టుకోవాలి. మనలో నిత్యం జరిగే ప్రక్రియలు కూడా ఒక అద్భుతం. ప్రతి శ్వాస, ప్రతి గుండె చప్పుడు. ఒక్కోసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మీ జీవితం ఎంత గొప్పదో. మీ శరీరాన్ని ప్రేమించండి, అలానే జ్ఞానాన్ని మరియు ప్రేమని పంచండి. మీరు జీవించడం ఒక విజయం. మీ జీవితం ఎరుపులో కాదు, ఒక చీకటి నుండి వెలుగులోకి తెచ్చే రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్కు సబ్స్క్రైబ్ అయిపోండి.